చీమ తనకంటే ఎక్కువ రెట్ల బరువును మోయగలదు, కానీ మనిషి మోయలేడు. ఎందుకు తెలుసా మీకు? తెలుసుకుందాం రండి. చీమ దోమ నాకు లెక్కలేవని చాలామంది గొప్పలు పలుకుతూ ఉంటారు, కానీ అది కొరికితే మాత్రం అబ్బా అని అంటారు. అదేవిధంగా చీమకు సాహిత్యంలో కూడా చాలా మంచి ప్లేస్ ఉందండి. చీమలు పెట్టిన పుట్టలు, బలవంతమైన సర్పం చలిచీమల చేతి చిక్కి చావదే సుమతి, చీముడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, ఇవన్నీ కూడా చీమ యొక్క సాహిత్యం. చీమ తనకంటే యాభై రెట్లు బరువును మోయగలదు. కారణం ఏమిటంటే దీనికి హెర్క్యులియన్ శక్తి ఉంటుందంట. అంటే దీని శరీర నిర్మాణంలో దాదాపు వెయ్యి రకాల కండరాలు అంటే మజిల్స్ ఉంటాయి. చీమ మజిల్స్కి అలసట అనేది ఉండదంటండి. అదేవిధంగా చీమకు మూడు జతల కాళ్ళు ఉంటాయి. మొత్తం బరువు అంతా ఈ కాళ్ళ మీద పడడం వల్ల చీమ యాభై రెట్ల బరువుని మోయగలదు. మనిషికి రెండు కాళ్ళే ఉన్నందువల్ల బరువు ఎక్కువ మోయలేడు. అదేవిధంగా మనం ఇంకొకటి తెలుసుకోవాలి, జంతువు యొక్క పరిమాణము మరియు వాటి యొక్క బలము వేరే వేరే ఉంటాయండి. పరిమాణం ఎక్కువ ఉంటే బ బలం ఎక్కువ ఉంటుంది అనుకోవడానికి లేదు, పరిమాణం తక్కువ ఉంటే బలం తక్కువగా ఉంటుంది అనుకోవడానికి కూడా లేదు. సో ఇది చీమల యొక్క శక్తి వెనుక ఉన్న రహస్యం. ఓకే అండి, మీకు క్లియర్ అయింది కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day, bye, take care.